మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు. క్రొత్త నిబంధన పుస్తకం ఇంకా రై సిద్ధపరచబడక ముందే దేవుడు ఒక క్రొత్త నిబంధన నేను ఏర్పరుస్తాను. ఆ క్రొత్త నిబంధనలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవాలి. అది చాలా నియమావళి. దాన్ని పాటించిన వాడు నిత్యరాజ్యంలో చేరతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ఒక్క ఆత్మ కూడా నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు కనుక మనము చేయలేని కార్యాలు, మనము ముగించలేని కార్యాలు ఆయన ముగించడానికి క్రొత్త నిబంధన పెట్టాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే కొన్ని మనం పూర్తి చేయలేం, అవునా కాదండి? కొంత పనిని మనం చేయగలుగుతాం కానీ దాన్ని పూర్తిగా మనం చేయాలని మన వల్ల కాదు. మన శక్తిని, మన సామర్థ్యాన్ని తెలిసిన దేవుడు యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే ఈ క్రొత్త నిబంధనని స్టార్ట్ చేశారు. ఎందుకనంటే మన శక్తి తెలుసు, మన సామర్థ్యం తెలుసు, మన ఆలోచనలు తెలుసు, మన తలంపులు తెలుసు, మనం ఎంత నిలబడతామో తెలుసు, ఎంత పడిపోతామో తెలుసు, మనం ఎంతవరకు ఉంటామో తెలుసు, రేపు ఏం చేస్తామో ఆయనకి తెలుసు, మన మనసు తెలుసు, మన హృదయం తెలుసు, మన ఉద్దేశాలు తెలుసు, మన ప్రవర్తన తెలుసు. ప్రియమైన వారులారా, ఇన్ని తెలిసిన దేవుడు మనల్ని పారదోలకుండా, మనల్ని వదులుకోకుండా, మనల్ని విడిచిపెట్టకుండా ఆయన అరచేతుల మీద చెక్కుకున్న బిడ్డలకు ఏదో రకంగా గమ్యాన్ని చూపించాలనేదే ఆయన యొక్క తాపత్రయము. యేసుక్రీస్తు నిర్మించిన ఈ క్రొత్త నిబంధన. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ఆయన నిర్మించుకున్న బిడ్డలు ఎవరో కూడా చెదిరిపోవడానికి వీల్లేదు. ఒక పనిని పూర్తిగా నడిపించాలంటే ఇది నేను ముందుగా నేనే కొనసాగించాలని ఈ క్రొత్త నిబంధన ఆయన స్టార్ట్ చేశాడండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ క్రొత్త నిబంధన పుస్తకానికి మూలము ఆ రొట్టె ద్రాక్షరసం. దేవునికి స్తోత్రం చెప్పండి. క్రొత్త నిబంధనలో ఆత్మీయంగా మన హృదయంలో ఉంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఐదు వచనం.
యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పికగొనడు.
దేవునికి స్తోత్రం చెప్పండి. అయితే ఈ రొట్టె దేనికి సంబ సంబంధించింది? ఆహారానికి సంబంధించింది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏ ఈ ద్రాక్షరసం దేనికి సంబంధించింది? పానీయానికి సంబంధించింది. ఈ రెండు మనిషికి ఎంత అవసరం? నరుడికి ఈ రెండు చాలా అవసరం, అవునా కదండి? ఆహారం అవసరం, దాహం అవసరం. ఈ రెండు ఆయన దగ్గర ఉన్నాయంట. ఈ ఆహారం దేనికి అని అంటే మనిషి జీవించడానికి. ఆహారం దేనికండి? మనిషి జీవించడానికి ఆహారం చాలా ప్రాముఖ్యమైనది. అయితే యేసు ప్రభు కొత్త ఆహారాన్ని తీసుకుని వచ్చాడు. యేసు ప్రభు తీసుకొచ్చిన ఆహారం ఎటువంటిది? అందులో జీవం ఉందంట. ఏముందండి? యేసు ప్రభు తీసుకొచ్చిన దాంట్లో జీవం ఉంది. నేనే జీవాహారాన్ని దప్పుకుండదు ఎప్పుడును. నా దగ్గరికి వచ్చిన వారు ఆకలి కొనరు, దప్పుకొనరు. ఎందుకంటే ఆయన మాటను విని, ఆయన వాక్యాన్ని విని, ఆయన ఉపదేశాన్ని అనుసరిస్తేనంట వారు ఏముండదంట? ఆకలి ఉండదంట. ఆకలి అంటే ఏంటండి? దప్పుకంటే ఆత్మలు అంటున్నారు మీరు. ఆకలి మరి ఆశ ఉండదు. మనము ఎందుకు పాడైపోతాం చెప్పండి? ఎక్కువగా ఆశ ఎక్కువ మనకి. ఏంటి? ఆశ ఎక్కువ వల్ల పాడైపోతాం. కొంతమందికి మనం ఎందుకు దూరం అయిపోతుంటామండి? ఆశ పడింది దొరకకపోతే ఏమైపోతాం? వెళ్తే కనీసం నవ్వుతూ మాట్లాడతారని ఒక ఆశ, అవునా? వెళ్తే ఒక ప్రేమగా మాట్లాడతారని ఆశ, అది దొరకకపోతే ఏమవుతుందండి? బాధపడతాం కదా.
అంటే మనుషుల్లో విరోధం ఎందుకు వస్తుంది? మనుషుల్లోనూ ఈ కోపదేశాలు ఎందుకు పెరుగుతున్నాయంటే మనుషుల్లో ఉన్నది ఏంటండి? అది ఆశ. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది ఆకలి. ఆశది ఏంటండి? అది ఆకలి కాదా? ఆకలి అంటే ఏంటండి? ఆశ. ఆశ ఏంటండి? అది ఆకలే. ఆశ ఏంటండి? అది ఆకలి. వీడికి ఆకలి ఎక్కువరా అంటే ఆహారం కాదు. దేవేసుకోవడం అన్నింటిలోనూ దూరిపోతుంటారు కొంతమంది. అన్నింటిలోనూ పూనుకుని అన్నింటిలోనూ లాగేసుకుని అందులో పెట్టాలి, ఇందులోనూ పెట్టాలి, అందులోనూ ఉండాలన్న వాళ్ళు ఏమంటారండి? కాంబేరము లేకపోతే ఎక్కువగా ఆకలి ఎక్కువ వాళ్ళకి. వాళ్ళకి ఏంటండి ఆకలి? ఆకలి అంటే ఏంటి ఇప్పుడు? ఆశ. అర్థమైన వారు మళ్ళీ చప్పలు కూడా దేవుని మహిమపడతాం కదా. ఆకలి అంటే ఏంటిది? ఆశ. ఆశ లేని వాడు ఎలా ఉంటాడండి? ఆ సంతోషంగా ఉంటాడా? దేవుని స్తోత్రం చెప్పండి. అందరికీ ఆశ ఉంది. ఇప్పుడు ఆకలి ఎంత ఉంటుందో మనిషికి ఆశ ఎంత ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. అన్నం తినగానే ఏమనుకుంటామండి? అమ్మాయి అనుకుంటాం. మళ్ళీ సాయంత్రం అయితే తర్వాత మళ్ళీ ఆకలి, బజ్జీలే నాలుగు బజ్జీలే తిండి అప్పుడు మళ్ళీ కొంచెం అమ్మాయి అనుకుంటాం. మిక్చర్ ఏదో తిని టీ తాగితే మళ్ళీ తొమ్మిది దాటిన తర్వాత ఈ ఆకలికి అంత ఉందా అని అడుగుతున్నాను నేను, ఆశకు అంత ఉందా అని అడుగుతున్నాను నేను. దేవునికి స్తోత్రం కడిగి చెప్పండి. ఆకలికి అంత లేదు, ఆశకు అంత లేదు. లేని వాళ్ళు ఏమనుకుంటాడు? ఈరోజు అన్నం దొరికితే సరిపోద్ది అనుకుంటాడు. అన్నం దొరికిన తర్వాత ఈ అన్నంలో కొద్ది కూర బాగుంటే బాగున్ను అని అనుకుంటాడు. ఇంకా పెరిగిపోద్ది ఆశ. అవునా కదండి? పిల్లలు లేకపోతే పిల్లలు ఉంటే బాగుండు అనుకుంటారు. పిల్లలు పుట్టిన తర్వాత ఆడమొగ కావాలనుకుంటారు. పోనీ ఆశకి ఏమైనా అంత ఉందా అని అడుగుతున్నాను నేను, ఆకలికి అంత ఉందా అని అడుగుతున్నాను నేను. ఒక సిస్టర్ ఏమన్నారంటే కాయగూరలు తెచ్చారంటే ఆయన గారు, బీరకాయ దొండకాయ ఎన్ని తెస్తారు కదండి, ఇంకెప్పుడు ఏనా అన్నారు. మరి కాయగూరలు ఏముంటాయండి? అదే చిక్కుడుకాయలు అన్నీ కాయగూరలు నాలుగు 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 రకాలు తెచ్చారు. ఓ పావు కేజీ పావు కేజీ అర కేజీ అర కేజీ. ఎప్పుడు ఏనా అని అంటే ఇంకా కాయగూరలు కొత్తగా పండించేదాన్ని ప్లాస్టిక్ తయారు చేయలేదటి. అంటే నేను అనేది ఏంటంటే ఇంకా ఆశ ఏదో ఒకటి ఉండాలని. ఇంక అత్తవాడి బంగాళదుంప, అత్తవాడి వంకాయ, అత్తవాడి బెండకాయ, ఆశకి ఏముంది లేదండి, అంత లేదండి. కూరలు ఎలాంటి వెరైటీలు అండి? మామిడికాయ కూరలు ఉన్నాయి. కూరలు అంటే టీవీలో చూపించి ఏ బెండకాయని తిరగేసి లేదా ఇలా వంకేసి దాన్ని ఇలా పెట్టి లేకపోతే బెండకాయని కొయ్యకుండా అలా నీటిలో ఉడకబెట్టి ఏదో చేసి ఇది బెండకాయ ఉడకడం అని ఏదో పేరు పెట్టున్నారు వాళ్ళు. తినడానికి ఆశకి అంత ఉందండి అంటున్నాను. లేదు, దేవునికి స్తోత్రం చెప్పండి. ఆకలికి ఎలా లేదో ఆశకు కూడా లేదు. ఇది తెలిసింది ఎవరికే? యేసు ప్రభు. అందుకని కొత్త నిబంధన స్టార్ట్ చేశాడు. ఎంత మట్టికి కూడా ఎదరికి వెళ్ళిపోవడమే తప్ప ఆగుదాము అన్న ఆలోచన ఎవరికైనా ఉంటుందండి? లేదు.
ప్రియమైన వాళ్ళారా, మన హృదయాలు ఎరిగిన దేవుడు అందుకని ముందు చెప్పాను, మన తలంపులు ఎరిగిన దేవుడు అని ముందు చెప్పాను, మన ఉద్దేశాలు ఎరిగిన దేవుడు ముందు చెప్పాను. అందుకుని మనం ముందుకు సాగుపోతున్నామే కానీ ఆ సాగుపోయేది వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళిపోతామో అది అంతు చిక్కని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయేలాగున్నాం. దేవుని బిడ్డలు దేవుని దొరికేలాగా లేరు, దేవునికి సమీపంలో లేరు, దేవుణ్ణి ఎడబాసి ఉన్నారు, దేవుణ్ణి కనుక్కునే వారుగా లేరు, దేవుణ్ణి పట్టుకునే వారుగా లేరు, దేవునికి సమీపంగా ఉండేవారుగా లేరు, దేవుని ఆలోచనలు గ్రహించే వారుగా లేరు, దేవుని ఆలోచనలు కనుక్కునే వారుగా లేరు, దేవుని తలంపులు కనుక్కునే వారుగా లేరు, సృష్టి తలంపులు కనుక్కునే వారుగా లేరు. దేవునికి ఎలా ఉంటుందండి? సంతోషంగా ఉంటుందా? మనం ఎవరి మీద రివర్స్ అవుతుందండి? దేవుని మీదనే, దేవుని సేవకుల మీదనే, దేవుని తలంపుల మీదనే, దేవుని సంఘం మీద మనం రివర్స్ అవుతున్నాం. ప్రతి దానికి కోపగించడానికి ఎవరికి లేరు. ఎవరున్నారా? తేరగా దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కోపించి మాకు ఏం చేశాడు అడగడానికి లేదు, చెప్పడానికి లేదు, చెప్పుకోలేము, ఉన్నది ఒప్పుకోలేము. ఉన్నది ఒప్పుకుంటామా? ఉన్నది కానీ గమ్మున అవతల చెప్పేసామనుకోండి నేను, అబ్బాయి అలాగేం కాదు అని మాట మార్చుకుంటాం. అవునా? మనుషులు తలంపులు ఎరిగిన దేవుడు క్రొత్త నిబంధన పెట్టాడు.
మీరు మనుష్య కుమారుని శరీరము తిని
సో మనిషి కుమారుణ్ణి శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కాదు.
ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు జీవము గలవారు కారు.
దేవునికి స్తోత్రం చెప్పండి. మనము బ్రతుకుతున్న మృతులమంట, మనం బ్రతికి ఉన్న మృతులమంట. అంటే మృతులంటే ఏంటండి? చనిపోయిన వారు. చనిపోయిన వారు ఏం ఆలోచిస్తారండి? ఏం ఆలోచించాలి? అవునా? మనం ఏమి ఆలోచించాం, ప్రకృతి ధర్మంలో ఆలోచించుకుంటూ ఉంటాం. ఈయన ఏం మాట్లాడతాడో తెలుసా? ఎవరైతే నేను ఇచ్చింది ఆ శరీరం తిని ఆ రక్తాన్ని తాగుతారో వారు ఏం పొందుకుంటారంట? బ్రతుకుతారని రాయబడి ఉంది అక్కడ. ఏమనట? బ్రతుకుతారు. అంటే మనము అన్నం తిని బ్రతుకుతున్నాం, రొట్టె తిని బ్రతుకుతున్నాం, ఆహారం తిని శరీరాన్ని బ్రతికిస్తున్నామన్నా కానీ బ్రతికి ఉన్న మృతులమంట మనం. మనం బ్రతుకున్నా కానీ మృతులమంట దేవుని దృష్టిలో. మన దేవుని దృష్టిలో జీవించే వారుగా ఉండాలనుకున్న వారు దేవునికి స్తోత్రం గట్టిగా చెప్దాం. దేవుని చెప్పింది ఏంటంటే మీరు జీవించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే మొద్దు నుండి ఏమొచ్చిందండి? మొద్దు నుండి ఏమొచ్చిందండి? చిగురు వచ్చింది. చిగరాలు మనం మనం ఎలా ఉన్నాం? వాడిపోయి ఉన్నాం. మనం ఎలాగున్నాం? మృతులమై ఉన్నాం. బ్రతుకున్నాము కానీ సారం లేదు మనలో. సారం ఉంటే బ్రతికించగలుగుతాం. ఉప్పులో సారం ఉంటే ఏమవుతుందండి? ఉప్పులో సారం ఉంటే రుచిగా ఉండమనే కాదు, ఉప్పు కొంతమందిని బ్రతికించగలుగుతుంది. ఉప్పు కొన్ని వస్తువులు బ్రతికించగలుగుతుంది. ఉప్పు కొన్ని వస్తువులకి సారం పెట్టగలుగుతుంది. ఉప్పు లాంటి వారు అంటే మనం. మనం ఉప్పులో సారం లేకపోతే ఉప్పు ఉపయోగపడదంట. అలాగే సారం లేకపోతే మనం ఉపయోగపడుతున్నాం ఎవరికన్నా? ఏదో పది రూపాయలు సాయం చేసి ఉపయోగపడుతున్నాం అనుకుంటున్నాం అంతే మనం. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే బ్రతుకున్న మృతుల్లో ఉన్నాం మనం.
సజీవులుగా లేము. ఆయన చెప్తున్న మాట, ఆయన రాయించిన గ్రంథంలో ఏమనుందంటే, మీరు నా జీవాహారం తింటేనే కానీ, నా శరీరం తింటేనే కానీ, నా రక్తం త్రాగితేనే కానీ మీలో ఏం లేదంట, మీరు బ్రతకరు, మీరు జీవం లేని వారుగా ఉన్నారంట. అప్పటి వరకు దేవునికి స్తోత్రం చెప్పండి. జీవం ఉండాలంట, జీవం ఉండాలి. ఆ జీవం మనిషిలో ఏం ఏం చూపించదో తెలుసండి? ఏం చూపించదండి? రూపం ఎలా ఉంటుందండి? కలగా ఉంటుంది, తేజస్గా ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. జీవం మనిషిని ఇప్పుడు చిగురించే ఆ యొక్క చెట్టు ఎలా ఉంటుందండి? చాలా పచ్చదనంగా ఉంటుంది. దాన్ని చూడలేము తెలుసండి. చక్కగా చిగురించినప్పుడు ఆ చిగురిని చూడలేము, చాలా చక్కగా ఒక బంగారం రూపంలో కనిపిస్తుంటుంది అది కదా. మన ముఖకాంతి కూడా అలా ఉంటుందండి, తేజోమయంలో ఉంటుందండి జీవం ఉంటే. ఎందుకంటే ప్రియమైన వాళ్ళారా, మోసే చనిపోయేటప్పటికి నూట ఇరవై సంవత్సరాలు కలవాడంట.
ఇరవై ఐదు సంవత్సరములు. అతనికి దృష్టి మాంద్యము లేదు,
అతనికి దుష్టిమాన్యం లేదంట, అతనికి సత్తు తగ్గలేదంట.
అతనికి సత్తువు తగ్గలేదు.
దేవునికి స్తోత్రం చెప్పండి. జీవం అంటే ఏంటంటే సత్తు. సత్తు ఉండాలంటే మనిషిలో. మనిషిలో జీవం దేనికి సాదృశ్యం ఉంటుందంటే సత్తు అంటే బలమేనా? బలం తెచ్చుకుంటాం. బలం ఉన్న వాళ్ళు డాక్టర్ మనకి ఏం రాస్తున్నాడంటే ఇప్పుడు ఏది ఏ, ఏ ట్యాబ్లెట్ రాసినా ఇంకో ట్యాబ్లెట్ ఉంటుంది, ఏంటది? బలానికే. B complex. Doctor ఏ పిల్లలకైనా సరే వెళ్ళండి మీరు, పిల్లలు చక్కగా తల్లిపాలు తాగే వయసులో ఏ ఏంటి అలాగే బలానికే ఒక అరుకు ఏంటది? మన పరమ వైద్యుడు, మన పరమ డాక్టరు ఎప్పుడు రాశాడు? ఎప్పుడో రాశాడు. ఏమని? మీకు సత్తువునిచ్చేది నేనే. దేవునికి స్తోత్రం చెప్పండి. జీవం ఉంటే సత్తు ఉంటుంది, సత్తు ఉంటే బలం ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. జీవం ఉండాలి. మనిషిలో జీవం ఉండాలంటే ఏం చేయాలండి? యెహెజ్కేలు మూడు మూడులో ఏమని రాయబడి ఉంది?
నరపుత్రుడా, నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకుని దానితో నీ కడుపు నింపుకుని.
ఆ నరపుత్రుడా, ఆ గ్రంథాన్ని ఏం చేయాలంట? ఆహారంగా తీసుకుని ఆ దాన్ని తినేయమంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. గ్రంథాన్ని తినేయమంటున్నాడు. ఆ గ్రంథాన్ని నవ్వులు తినేయాలంట. అంటే గ్రంథాన్ని నవ్వులు తినేయడం అంటే అర్థం ఏంటంటే బాగా ధ్యానించాలి. ఆ గ్రంథాన్ని బాగా ధ్యానించి నరనరాల్లోనూ ఆ వాక్యము ఇముడిపోతే నీ ఒళ్ళంతా, నీ శరీరం అంతా, నీ ఆత్మంతా పరిశుద్ధాత్మ చేత ఏమైపోతుందంట? సత్తు గల సత్తు గల శరీరంగాను సత్తు గల ఆత్మతో నువ్వు బలవంతుడిగా మార్చబడతావు, బలవంతురాలుగా మార్చబడతావు. దేవునికి స్తోత్రం చెప్పండి. బలవంతుడు విజయాన్ని చూస్తాడు. దేవుడిచ్చి బలం ఏదంటే వాక్యం అంట. ఆ మోషే దగ్గర ఏముందంట? వాక్యం ఉందంట. వాక్యం పట్టుకుని ఆ వాక్యాన్ని బాగా విని, ఆ వాక్యాన్ని బహుగా జీర్ణించుకుని, ఆ వాక్యం అంతటిని విని, ఆ వాక్యంతోనూ ఉనివేసుకుని, ఆ వాక్యంలో ఉన్న భావాన్ని గ్రహించి, ఆ వాక్యంలో ఉన్న సారాన్ని గ్రహించి, ఆ వాక్యంలో ఉన్న పట్టును పట్టుకుని సత్తు గలవాడిగా, ఆ బలవంతుడిగాను ఆ కొండ దిగుతున్నప్పటికీ ప్రజలంతా కూడా మోషే ముఖాన్ని ఏం చేయగలిగిపోయారంట? చూడలేకపోయారంట. దేవునికి స్తోత్రం చెప్పండి. మోషే ముఖంలో ఏమొచ్చింది?
ఒక కళ వచ్చింది. మోషే ముఖంలో ఏమొచ్చింది? తేజస్ వచ్చింది. ఆ తేజస్ ఎలాగొచ్చింది? వాక్యము తనలో ఇమిడిపోయింది. దేవునితో మాట్లాడిన మోషే, దేవుని వాక్యాన్ని విన్న మోషే, దేవుని మాటలు చెవులకి ఎక్కించుకున్న మోషే, దేవుని మాటలు హృదయంలో ఎక్కించుకున్న మోషే, దేవుని మాటలు ఆ పలక మీద రాయించిన ఆ మాటలు చేత్తో పట్టుకుని దిగి వచ్చిన మోషే ముఖము ఎలాగుందట? కాంతివంతంగా ఉందట. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని ధరించుకుంటే నీ ముఖం ఎలా ఉంటుంది? కాంతివంతంగా ఉంటుంది. దేవుని వాక్యంతో నింపబడితే నీ ముఖం ఎలా ఉంటుంది? తేజస్గా ఉంటుంది. దేవునితో నింపబడితే నీ నువ్వు ఎలా ఉంటావు? చిగురించిన దానిగా ఉంటావు. దేవునికి స్తోత్రం చెప్పండి. చిగురించాలి మనం. చిగురు ఎప్పుడు కూడా అందంగా ఉంటది. మనం చిగురులా ఉండాలి. చిగురులా ఉండాలంటే ఏం చేయాలంట? ఏం చేశాడు ఇతను? నలభై రోజులు వెళ్ళిపోయాడు. దేవునితో ఇంకెవరితోనూ సంబంధమా లేదు, ఎవరితోనూ మాటలు లేవు. ఎవరికే? మోషేకి. దేవుని మాటలు ఆలకిస్తున్నా, దేవుని మాటలకు విధేయుడు అవుతున్నా, దేవుని మాటలు చెవిలో పడుతుంటే బలం తెచ్చుకుంటున్నా ఆ యొక్క మో మోషే ఆ ఆరు లక్షల మంది కూడా అతనికి ఎలా కనపడుతున్నారండి? ఒక కుటుంబ సభ్యుల్లా కనపడుతున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ ఆరు లక్షల కళాబలం కూడా మోషేకి ఎలా కనపడుతున్నారండి? ఒక కుటుంబ సభ్యుల్లా కనపడుతున్నారు. ఆరు లక్షల మందిని మనం చూడడానికే కళ్ళు సరిపోవు. ఆరు లక్షల మందిని చూడాలంటే చాలా దూరం చూడాలి. అటువంటి వాళ్ళందరూ కూడా మోషేకి ఎలా కనపడుతున్నారండి? ఒక కుటుంబ సభ్యుల్లా కనపడుతున్నారంట. అంటే అందరిని దగ్గరగా చూసే అంత బలాన్ని, అంత సత్తుని, అంత జీవాన్ని పొందుకుని ఉన్నాడంట మోషే. దేవునికి స్తోత్రం చెప్దాం. దేవుని స్తోత్రం చెప్దాం. దేవుని వాక్యము అంత జీవాన్ని పోసుకుంటుంది. దేవుని వాక్యం అంత సత్తుని ఇవ్వగలుగుతుంది. సత్తు ఉండాలి మనిషిలో, మనిషిలో సత్తు ఉండాలి, నరుల్లో బలం ఉండాలి. ఆ బలం ఎక్కడుంది? ఆ సత్తువు ఎక్కడుంది అంటే దేవుని వాక్యంలో ఉంది. ప్రియమైన వాళ్ళ, దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ క్రొత్త నిబంధనలో ఉంది. దేవుడు ఏర్పరిచిన క్రొత్త నిబంధనలో ఉంది. ఆయన నిర్మించిన ఆ నిబంధనలో ఉంది సత్తువ. ఆ సత్తువును పంచడానికే భూదిగంతుల వరకు పాపాలన్నీ మోయగలిగాడంటే ఆయన సత్తువు ఎంత? ఆయన సత్తువుని వెలగట్టగలరా? ఆయన సత్తువుని ఎవరన్నా తొలదూకగలరా? ఆయన సత్తువుని ఎవరైనా కాల్కులేటర్ చేయగలరా? ఆయన సత్తువు ఎంత అని ఎవరన్నా పరిశీలించగలరా? పరిశీలించే శక్తి సామర్థ్యం కలిగిన నరుడు ఈ భూమి మీద ఉన్నాడా? ఉన్నాడండి యేసుప్రభు సత్యం అంతా తెలుసుకోవడానికి. ఆయన కొన్ని వేల సంవత్సరాల క్రితం చేసిన ఈ త్యాగం ఈ రోజు కూడా బ్రతికింటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. కొన్ని వందల సంవత్సరాల క్రితం చేసిన ఈ త్యాగం, ఈ రొట్టె ద్రాక్షరసం ఇచ్చి వెళ్ళిపోయిన ఆ త్యాగం ఈ రోజు మనుషులను బ్రతికిస్తూనే ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన జీవాన్ని, ఆయన సత్తుని ఎవరన్నా ఎలకట్టగలరా? కట్టలేరు ప్రియమైన వాళ్ళ. దేవునికి స్తోత్రం చెప్పండి. అటువంటి శక్తిని ఇచ్చి వెళ్ళిపోయాడు, అటువంటి బలాన్ని ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ బలాన్ని పుంజుకోమని చెప్తున్నాడు. ఆ బలంలోకి మమ్మల్ని రమ్మని అడుగుతున్నాడు. ప్రతి ఒక్కరిని కూడా జీవంలోకి నడిపించి ఆయన రాజ్యంలో చేర్చుకోవాలని గొప్ప కార్యాన్ని యేసుప్రభు చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పి. నువ్వు చిన్నదాన్ని కూడా భూతద్దంలో పెట్టిన తను చూస్తూ ఉంటావు. దేవుణ్ణి కలిగి ఉంటే నీకు పెద్దది కూడా ఎలా కనపడుతుంది? మోషేకి ఎలా కనపడుతుంది? దేవుణ్ణి కలిగి ఉన్న మోషే, వాక్యాన్ని కలిగి ఉన్న మోషే, దేవుని మాటలకు విధేయుడైన మోషే, ఆ యొక్క ఆరు లక్షల కలబలం ఎలా కనపడ్డారు?
ఒక్క చిన్న మందలా కనపడ్డారు. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకని యేసు ప్రభు కూడా మనల్ని ఏమని పిలుస్తున్నాడు? చిన్న మందా భయపడొద్దు, చిన్న మందా భయపడొద్దు. మనం దేనిలోనూ భయపడాల్సిన అవసరం లేదు. మన సత్తువుని చెల్లాడు, బలాన్ని చెల్లాడు, ఆత్మని చెల్లాడు. ఆయన ఆత్మ మన మధ్య ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి, దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రియమైన వాళ్ళారా, నేను చెప్పిన మాటల్లో పరిశుద్ధాత్మ ఈరోజు మాట్లాడిన మాటల్లో మీరందరూ గ్రహించగలిగితే, ప్రకటన ఏడు పదహారులో ఏమని రాయబడి ఉందంటే,
వారికి ఇక మీదట
ఎవరికంట? ఎవరైతే వాక్యంతో నింపబడతారో, ఎవరైతే దేవుని వాక్యంతో నింపబడతారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని హృదయంలో ఇముడ్చుకుంటారో, నరనరంలో జీర్ణించుకుంటారో, దేవునికి లోబడతారో, సంఘానికి లోబడతారో, వారు ఎలాగుంటారంట?
ఆకలి అయినను దాహమైనను ఉండదు.
ఆకలైనను దాహమైనను ఉండదంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆకలైన దాహం ఏమైనా ఉండదంటే అర్థం ఏంటండి? ఆశ ఉండదు. ఏముండదు? ఆశ ఉండదు. దేవుడు ఇచ్చినప్పుడు తీసుకుందామని ఉంటుంది, దేవుడు ఇవ్వగలడని ఉంటుంది, దేవుడు ఎలాగైనా పోషించగలడని ఉంటుంది, దేవుడు ఏ విధంగా నన్ను నిలబెట్టగలడు. ఎందుకంటే ఈ భూమి అంతా కూడా ఎవరిదే? ఆయనదే. ఆయన ఏ మూల నుంచి అయినా నాకు సహాయం చేయగలడు. ఆయన ఏ మూల నుంచి అయినా నాకు దారి ఈయగలడు. ఆయన ఏ మూల నుంచి అయినా నాకు సహాయాన్ని అందించగలడు. ఆయన ఏ మార్గం నుంచి అయినా నాకు ఏర్పాటు చేయగలడు. ఆయన ఏ సహాయం చేస్తాడని ఎదురు చూసి గలవారే ఆశ లేని వారు. దేవునికి స్తోత్రం చెప్పండి. అటువంటి ఎదురు చూసి నిరీక్షణ కలిగిన అబ్రహాము అన్ని విషయాలను ఆశీర్వదింపబడ్డాడండి. దేవునికి స్తోత్రం. ఈరోజు నిరీక్షణ ఉందా? నాకు నిన్న ఒక ఫోన్ వచ్చింది. వాళ్ళు కొనుక్కున్న వస్తువు అది ఇతరులకు చెప్తున్నప్పుడు కొద్ది వాళ్ళు ఈర్షాభావం కనపడిందని మాట్లాడారు. నేను మాట్లాడుతున్నప్పుడు ఆ వస్తువు వాళ్ళకు పొందుకున్నందున నా మనసు చాలా విశాలంగా ఉంది. నా మనసుతో వాళ్ళతో నువ్వు చాలా ఆ వస్తువు కోసం ఎక్కువగా పంచుకుంటే, అవతల వ్యక్తి మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను కొంతమందికి ఈ విషయాన్ని చెప్పాను, వారు ఇందులో కొంచెం ఈర్ష్యను చూపించినట్లుగా నాకు అనిపించింది అని మాట్లాడు. అప్పుడు నేను చెప్పాను, ఆశ ఉన్న వాళ్ళకి ఈర్ష్య ఉంటుంది ఎవరన్నా సంపాదించుకుంటే. పెళ్ళిళ్ళకి వెళ్తే మన పని ఏంటండి? ఎవరే మన వేసుకొచ్చిన తర్వాత సంగతే, ఎవరేం వేసుకొచ్చారా అని చూస్తాం మనం, ఇది ఎక్కడ దొరుకుతుంది అని చూస్తాం. అవునా? మనం పెళ్ళికి వెళ్ళేదే దానికి, మన మనం చూపించుకోవడానికి ఎలా వెళ్తాం అది వేరు. తర్వాత వాళ్ళు ఏం వేసుకొచ్చారో చూసి దానికి వెళ్తాం ముందు. ఎవరైనా సంపాదించుకుంటే భలే వచ్చిందిరా నీకు, ఏ మార్గం నుంచి దేవుడు తెరిచాడు, దయ్యం తెరిచాడు నాకు తెలియదు, కానీ మొత్తం మీద ఎలాగైతే సంపాదించుకున్నాం అన్నాం అనుకోండి, ఎలా ఉంటుంది? ఆశ లేని వారికి ఆ మాటలు వస్తాయి. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆశ లేని వారు అలా మాట్లాడతారు. దయ్యం ఇచ్చింది దేవుడు ఇచ్చాడు తెలియదు, కానీ మొత్తం మీద నువ్వు సంపాదించుకున్న సంతోషం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆశ లేని వారికి హృదయం నెమ్మదిగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఆశ లేని వాడికి అన్నీ ఉంటాయి. నాకు తెలిసి అబ్రహాంకి దగ్గర ఏమున్నాయండి? అన్నీ ఉన్నాయి. ఆ ఆదివారము ఈ ప్రభు బల నిమిత్తం చెప్తున్నాను నేను, నాకు ఆశ లేదు కనుక నాకు అన్నీ ఉన్నాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆశ లేదు కనుక నాకు అన్నీ ఉన్నాయి. ఈ మాట కూడా చెప్పింది, మా అబ్బాయి మ్యారేజ్ ఫిక్స్ అవ్వబోతుందండి. వాళ్ళు వచ్చారండి. నేనేం మాట మాట్లాడుతుంటే ఆ మాటకే ఫెవికాల్ అయితే ఎలా అంటుకుంటుందండి, చేతికి కూడా అంటుకుపోద్ది గమ్ముని, అంటూ అలాగ అంటుకుపోతున్నాయి మాటలు. ఏ మాటకా మాట, ప్రతి దానికి మాటకి ప్రతి మాట అంటుకుపోతుంది. నిజంగా దేవునికి స్తోత్రం చెప్పండి, దేవునికి స్తోత్రం చెప్పండి. ఆశ లేని వాళ్ళ హృదయాలు ఏమవుతుంటే అంటుకుపోతూ ఉంటాయి. ఆశ ఉందనుకో, ఎంత ఇస్తాడంటావు ఎంత ఇస్తాడో నేను చూడాలి, ఎంత అడుగుతాడంటావు ఎంత అడుగుతాడంటావు అని వాళ్ళు చూడాలి. ఈ ఆశ ఉన్న వాళ్ళు చేసే పనులు. కానీ నిజంగా వాళ్ళు కూడా మనకి ఎటువంటి వాళ్ళు దొరికారంట? ఆశ లేని వారు దొరికారండి. అతుక్కుపోతున్నామండి. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ టైం వరకు దేవుని స్తోత్రం చెప్పలు కూడా దేవుని భయపడదాం. దేవునిలో ఉంటే ఆనందం అది. అవి చూసుకునే బ్రతుకుతున్నాను నేను. అంటే ప్రియమైన వాళ్ళారా, మనలో ఏముండాలంట? సత్తు ఉండాలి, మనం బ్రతుకు ఉండాలి. బ్రతుకున్నవాడికి ఎలా ఉంటుందో తెలుసండి? ఎప్పటికైనా సంపాదించుకుందాం అనుకుంటాడు. చచ్చిపోయాడు ఏమనుకుంటాడో తెలుసండి? ఇప్పుడే తిని ఆఖరి కోరిక. ఏం కోరిక మందే? మనం మృతుల్లోకి వెళ్ళిపోయే వాళ్ళం కాబట్టి ఏ కోరిక మందే? ఖైదీని ఏమడుగుతారండి? నా కోరిక ఒకటి ఉండిపోయింది. ఏం కోరిక? ఆకారి కోరిక. ఇది వేసుకోవాలని, అది వేసుకోవాలని, అది తినాలని, ఇది తినాలని, ఇది కట్టుకోవాలని, అది కట్టుకోవాలని. మనం మృతుల్లోకి వెళ్ళే వాళ్ళు పోతే కనుక కోరికలు ఉండొచ్చు. వెళ్ళని వాళ్ళు పోతే మనకి ఏముండకూడదండి? కోరికలు తర్వాత ఏమవుతాయంట? కోరికలు ఏమవుతాయండి? గుర్రాలు అయిపో కోరికలు గుర్రాలు అయిపోతే దేవుడిని కూడా తొక్కించుకెళ్ళిపోతాను అని దేవుడు కూడా కనపడి మనకు తెలుసు. స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రియమైన వాళ్ళ, ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ప్రియమైన వాళ్ళ, మనకు జీవం కావాలి. బ్రతుకుందాం అనుకున్నవాడు ఎప్పటికైనా సంపాదించుకుందాం అనుకుంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నాకు ప్రాణం ఉంటే చాలు, జీవం ఉంటే చాలు, ఆయుష్ ఉంటే చాలు, ఈ రోజు కాబట్టి రేపు సంపాదించుకుంటాను, ఈ రోజు కాబట్టి రేపు వస్తుంది, ఈ రోజు కాబట్టి ఎల్లుండి నేను సంపాదించుకుంటాను, ఎప్పటికైనా సంపాదించుకుంటాను, నాలో ప్రాణం ఉన్నంత వరకు, నాలో జీవం ఉన్నంత వరకు నాకేం భయం లేదు అనేది ఎప్పుడు వస్తుందండి? బ్రతుకున్న వారు మాట్లాడతారు. చనిపోదాం అనుకున్నవారు ఏమనుకుంటారండి? నా కోరిక ఇదే కట్టించుకోవాలని అంటారు. అవునా? అదే ఉన్నా కదా. దేవునికి స్తోత్రం చెప్పండి. బ్రతుకున్న వాళ్ళ కోరిక ఎలా ఉంటుందండి? ఇయ్యాల కదా రేపైనా సరే సంపాదిస్తాను. ఎందుకంటే నువ్వు బ్రతుకుంటావని ఆశ ఉంది నీకు, బ్రతుకుంటావని జీవం ఉంటుందని నీకు ఆశ ఉంది, ఆశ ఉంటుందని నీకు ఆశ ఉంది కనుక నువ్వు బ్రతుకుతావనే నమ్మకం ఉంది కనుక బ్రతుకున్నవాడు ఎప్పుడు కూడా ఆశని పక్కన పెట్టుకు తిరగడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అది ఎలాగైనా వస్తుంది అనుకుంటాడు. నిజంగా నువ్వు సత్తు ఉంటే కనుక, నీలో జీవం ఉంటే కనుక, ఆ వాక్యం ఉంటే కనుక నీవు సంపాదించుకున్నది ఏదైనా సరే అది నిలుస్తుందనే ఒక ఆలోచన ఉంటుంది, ధైర్యం ఉంటుంది. ఎందుకంటే ప్రియమైన వారు, మనకు సత్తువు కావాలి, జీవం రావాలి. జీవం రావాలంటే మనం ఏం చేయాలండి? ఈ క్రొత్త నిబంధన మనము తీసుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ క్రొత్త నిబంధన తీసుకోవాలంటే ఎలా తీసుకోవాలండి? ఇంట్లో రొట్టె తీసుకున్నట్టు తీసుకోవాలా? ఒక డెడికేషన్తో తీసుకోవాలి. ఈ నెల ఇలా చేస్తాను ప్రభువా అని తీసుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక నియమంతో తీసుకోగలగాలి ఈ క్రొత్త నిబంధన. ఏదోటి ఇలా ప్రార్థన చేసుకుంటానని, ఇలా బైబిల్ చదువుతానని, ఇలా వాక్యం చదువుతానని నిబంధన చేసుకుంటానన్న వారు చప్పట్లు కూడా దేవుని మహిమపడదాం.
క్రొత్త నిబంధన తీసుకోవాలి. ఇప్పుడు క్రొత్త నిబంధనలో పాలు పంచుకునే మనం నిబంధన తీసుకోవాలి. ఇప్పుడు అవసరం. మన నిబంధన అంటే ఏంటండి? డెడికేషన్. మనం దాని నిబంధన ఎలా తీసుకుంటున్నాం? తింటమే నిబంధన అనుకున్నాం మనం, తాగడమే నిబంధన అనుకుంటున్నాం. తాగడం తింటం నిబంధన కాదు, దాన్ని ఆచరించడం నిబంధన. దేవునికి స్తోత్రం చెప్పండి. దాన్ని ఆచరించడం నిబంధన, దాన్ని జీవాహారంగా ఆచరించడం నిబంధన. అది జీవం గలది. ఆ జీవంలో నేను నివసిస్తాను, ఆ జీవం పోసుకుని నేను ప్రార్థిస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ జీవం నాలో పోసుకుని నేను ప్రార్థిస్తాను, ఈ జీవం నాలో పోసుకుని వాక్యం చదువుతాను, ఈ జీవం నాలో పోసుకునే సంఘానికి సహకారులుగా ఉంటానని ఒక నిబంధన ఈ నెల చేసుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ నెలంతా నేను ఇలా చేయగలుగుతాను అన్నయ్య, ఈ నెలంతా నేను ఇలా చేయగలుగుతాను పాస్టర్ గారు, ఈ నెలంతా ఇలా చేయగలుగుతాను బ్రదర్, ఈ నెలంతా ఇలా చేయగలుగుతాను అంకుల్ గారు అని నిబంధన చేసుకున్న వారు నాతో మాట్లాడొచ్చు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే నిబంధనలు అయితే నీ జీవితంలో వెలుగు ఉండదు. సత్తు ఉండాలి మనకి, జీవం ఉండాలి మనకి, మనం బ్రతుకుండాలి మనం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడ పైన కూడా మనం బ్రతుకుండాలి. బ్రతుకుండాలంటే క్రొత్త నిబంధన మనం ఏం చేయాలంట? ఆచరించాలి. ఆచరించడం అంటే ఎలాగంట? క్రియల్లోకి తీసుకురావాలి. ఇప్పుడు ఈ నెల ఈ నిబంధన కానీ ఆచరించిన వారికంట ఏముండదంట? ఆకలి దప్పులు ఉండవంట. ఆకలి కానీ అంటే ఆకలి అంటే నీకు ఆశ ఏముండదు. దేవుడు ఇస్తాడు ఖచ్చితంగా, దేవుడు దీవింతాడు. నువ్వు పని చేయి, దేవుడు దీవించకపోతే కనుక నువ్వు ఓడిపోతే నేను ఓడిపోయినట్టే, సంఘం ఓడిపోతే నేను ఓడిపోయినట్టు, మీరు బాగుంటే నేను బాగున్నట్టు. మీకు అర్థమవుతుందా ప్రియమైన? ఆ భక్తులు బలాన్ని పంచుకోగలిగారంటే వాక్యాన్ని వెంబడించగలిగారు. ఆ భక్తులు ఆ శరీరాన్ని జయించగలిగారంటే వాక్యాన్ని నవలి నెవరు వేసుకుని వాక్యాన్ని జీర్ణించుకుని జీర్ణం చేసుకున్న భక్తులు బలవంతులుగా, ఆశ లేని వారిగా, అన్ని రకాలుగా ఆశీర్వదింపబడిన వారు. ఆశుండి మనం ఆశీర్వదింపబడ్డానికి బాధపడుతున్నాం. ఆశ లేని వారు ఆశీర్వాదంతో నింపబడ్డారు. ఆశ లేని వారు అన్ని సంపాదించుకున్నారు. అబ్రాహాము ఆశ లేదు, అన్ని సంపాదించుకున్నాడు. మోషేకు ఆశ లేదు, అన్ని సంపాదించుకున్నాడు. ఎంత సమస్య అయినా మోషే ముందు చిన్నదిగా కనపడ్డదంటే ఆశ లేనివాడు గనక. అబ్రహాముకి ఆశ లేదు కనుక అన్ని అన్ని విషయాల్లోనూ అబ్రహాము ఆశీర్వదింపబడ్డాడు. మోషేకు ఆశ లేదు కనుక ఎంత సమస్య అయినా చిన్న సమస్యగా మోషేకు కనపడింది ప్రియమైన వాళ్ళారా. అందుకే యేసు ప్రభు చెప్తున్నాడు, నా యొక్క రొట్టె ద్రాక్షరసాన్ని ఎవరైతే తీసుకుంటారో వారు సత్తు గలవారు, బలవంతులు, వారు అన్ని రకాలుగా ఆశీర్వదింపబడిన వారు, దీవింపబడిన వారు, వారికి అన్ని సమకూడి సమకూర్చబడతాయి. ఎందుకంటే ఈ రొట్టె ద్రాక్షరసాన్ని తీసుకునేవారు దేవుణ్ణి ప్రేమించేవారు. దేవుణ్ణి ప్రేమించిన వారికి సమస్తము సమకూడి జరుగుతున్నాయంట. దేవునికి స్తోత్రము.